Hi friends, welcome to my channel Rajashekar properties. ఇప్పుడు మీ ముందుకు ఒక బ్యూటిఫుల్ హౌస్తో మీ ముందుకు వచ్చాను. నూట ముప్పై మూడు గజాలు, east facing, G plus one house. Dimension వచ్చేసి twenty four into fifty size. House అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. గ్రౌండ్ వచ్చేసి two car parking, single bedroom, hall kitchen. First floor వచ్చేసి double bedroom, hall kitchen. House అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి నలభై ఫీట్ల రోడ్డు. లొకేషన్ వచ్చేసి కుంట్లూరు. హౌస్ లొకేషన్ నుంచి వచ్చేసి స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అయితే నియర్ బై ఉంటాయి. హౌస్ లొకేషన్స్లో వచ్చేసి Hayath Nagar four K M, outer ring road వచ్చేసి two point five K M, Vijayawada highway వచ్చేసి త్రీ కేఎం, నాగోల్ వచ్చేసి టెన్ కేఎం దూరంలో ఉంటుంది. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. ఎలాంటి రోడ్ పోర్ట్ లేదు, ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లేదు. అమౌంట్ కూడా అతి తక్కువ ధర చెప్తున్నారు, కోటి పన్నెండు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. హౌస్ పైన ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. అమౌంట్ అనేది వంద పర్సెంట్ నెగోషియబుల్ ఉంటుంది. కోటి పన్నెండు లక్షలు చెప్తున్నారు. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మంచి dimension, twenty four into fifty size, G plus one permission ఉంది. ఫ్రంట్ వచ్చేసి నలభై ఫీట్ల రోడ్డు. మనకు బెడ్రూమ్ హాల్ సైజెస్ కూడా చాలా విశాలంగా ఉంటాయి. వంద పర్సెంట్ వాస్తు కట్టారు. వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేదు. బోర్ ఉంది, వాటర్ కనెక్షన్ ఉంది. ఈ ఇల్లుకు అడ్వాంటేజ్ వచ్చేసి నలభై ఫీట్ల రోడ్డు. కుంట్లూరులో ఉన్న ఒకే ఒక రోడ్డు నలభై ఫీట్ల రోడ్డు. అన్ని ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్స్ ఉంటాయి. మెయిన్ రోడ్కి అయితే వెరీ నియర్ ఉంటుంది. జస్ట్ వంద మీటర్ల దూరం ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లో దూరంలో జెడ్పీ రోడ్కి. వంద పర్సెంట్ వాస్తు కట్టారు. చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంటుంది. Full developed area. Amount వచ్చేసి అతి తక్కువ ధర చెప్తున్నారు, కోటి పన్నెండు లక్షలు చెప్తున్నారు. చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంటుంది. ఫార్టీ ఫీట్ రోడ్ ఇది. నాన్ పొల్యూటెడ్ ఏరియా, మంచి వాతావరణంలో అయితే ఈ ఇల్లు సేల్కి తీసుకురావడం జరిగింది. పైన రెయిన్ వాటర్ రాకుండా స్లాబ్ వేయడం జరిగింది. పైన కన్స్ట్రక్షన్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా చక్కగా కన్స్ట్రక్షన్ చేశారు బిల్డరు. మంచి లొకేషన్ అని చెప్పొచ్చు. చుట్టూ కాలేజెస్, స్కూల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. హౌస్ అయితే వీడియోలో చిన్నగా పడవచ్చు కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా విశాలంగా ఉంటుంది. గ్రౌండ్ వచ్చేసి two car parking, single bedroom, hall kitchen. First floor వచ్చేసి డబల్ బెడ్రూమ్, హాల్ కిచెన్.
కామన్ వాష్రూమ్ ఉంటుంది. మొత్తం వచ్చేసి ఐదు బాత్రూమ్లు అయితే ఉన్నాయి. గ్రౌండ్ వచ్చేసి రెండు, ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మూడు. ప్రతి బెడ్రూమ్ కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్తో ఉంటాయి. రూమ్ సైజ్ కూడా చాలా విశాలంగా ఉంటాయి. Prime location, inner ring road లోపల అయితే ఈ హౌస్ సేల్కి తీసుకురావడం జరిగింది. ఈ ఇల్లు అయితే మిస్ చేసుకోవద్దు. నూట ముప్పై మూడు గజాలు, ఈస్ట్ ఫేసింగ్, డైమెన్షన్ వచ్చేసి twenty four into fifty size, G plus one. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అమౌంట్ వివరాలకే కాల్ చేయండి. Rajashekar, Rajashekar property.